ఆడ మన బోరే అది.
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు?
100 కుటుంబాలు ఉంటాయన్నా.
100 కుటుంబాలు దాన్ని వస్తున్నారు.
ఎట్లా పంచుకున్నారా ఈరోజు నేనని, లేకపోతే ఎవరికి
మళ్ళా పాయింట్ ఆడ ఒకటి,
అట్లా లేదన్నా, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఉందినా.
బట్టలు పడితే అప్పుడు వచ్చేది అంతే?
ఆడ పాయింట్ ఒకటి వేసుకున్నారు. ఈడ
ఇక్కడ 50 మంది ఉన్నారు, అక్కడ 50 మంది ఉన్నారు అన్న. ఈ నీళ్ళు రెండు దాంట్లో పోతాయి అన్న.
పాయింట్ దానికి అటాచ్ చేసుకున్నారు. మళ్ళీ ఒకటి ఈ
దానికి
ఈ నీళ్ళు ఆడ ఒకటి ఈడ ఒకటి, ఆ వారం వరకు అట్లా పోతుంది.
బోరుకే అటాచ్ ఆడ ఒకటి ఉంది.
ఈ వారం కొంచెం ఈ లాస్ట్ వరకు పోతుంది.
ఎక్కువ వస్తున్నారు ఇటు ఇంకా.
ఆడ నుంచి కూడా ఇడికే వస్తున్నారు.
ఇటు వస్తాయి.
ఇదంతా కొత్తదా?
ఈ రెడ్గా అంతా కొత్త కొత్త దానిపైన స్లాబ్ పడిపోయినది బాబు ఫస్ట్.
అదే అదే అదే.
అదంతా రిమూవ్ చేసి ఇదంతా కొత్తది చేసి ఇట్లా
ఇట్లా పోదాం, ఇట్లా పోదామా? చూసుకుంటా పోయేదానికి.
లోపలే జరిగింది.
ఇవేంటి శిలాపలకాలీడా?
ఇవి వాళ్ళ ఆర్కాలజికల్ రాసి ఇక్కడ వరకు పోయి చూసొస్తాను.
ఆహా, అదే మళ్ళీ.
ఒక 70, 50, 60 అడుగులు ఇట్లా మామూలుగా మన నాపరాయి ఉంది కడప స్టోను, అది రిమూవ్ చేసి ఇక్కడ చేయించాల. దాని అదొకటి ఉంది.
వాళ్ళ దగ్గర అంతా బ్లూ ప్రింట్ అంతా ఉండేనా ముందే? అవును, ఇట్లాంటి రాళ్ళన్నీ ఉన్నాయి, అవన్నీ ఏమైనా చేయాలనుకుంటున్నారా?
లేదు, ఇది దీని మీద ఉండేదంట బాబు ముందు.
అదే పెడతారంటనా?
అది లేదంట. అది అవి రెండు స్టెప్పులు ఉండేది ఒకటి ఉంది మన దగ్గర, దానిపైన లేదు.
అదే ఎప్పుడు కట్టినారు? ఆ ఇటుకలతో ఉండేది అప్పుడుదే, ఇప్పుడు కొత్తగా ఏం చేసినది కాదు.
ఇదంతా అప్పుడుదే, అప్పుడు ఇప్పుడు కొత్తది కాదు.
ఆ పైన ఉండేది పడిపోయిందా రాయి?
ఇది ఈ రాయి మా పైన ఉండేదంట, అది పడిపోయింది. ఎయిర్ వచ్చి ఫుల్ ఫ్లడ్ వచ్చినప్పుడు పడిపోయింది.
ఇంత పైకా?
ఇది మొత్తం వచ్చి కొడేసింది ఎయిర్.
ఎన్నేళ్ళ కిందట
ఇప్పుడు 170-80 ఏళ్ళ కిందట.
మళ్ళీ పెట్టలేమంటున్నా ఇప్పుడు?
అది చాలా భారీ ప్రాజెక్ట్.
ఇప్పుడు దీనికి ఎంత వేసినారు ఎస్టిమేషను?
దీనికి కోటి చిల్లర వచ్చింది.
అవును, ఇప్పుడు చిన్న చిన్నవి ఉన్నాయి ఇవన్నీ
ఇవన్నీ అదే అక్కడ దగ్గర స్టోర్ చేస్తాను.
అంతేనా? చేసేకేముండదు అంటనా?
దీన్ని ఇదంతా మళ్ళీ రిమూవ్ చేసి ఆ మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ తీయరు ఇప్పుడు.
ఓ, అది కూడా తీస్తారంటనా?
అది మళ్ళీ ప్రపోజల్ పెట్టించారు.
బాగా తొందరగా చేసినారు. Speed work.
4 months అయింది.
4 నెలలు అయింది అప్పుడే. 4 నెలలు అయితే టైం పట్టిందిలే. అట్లా పోయి అట్లా వద్దాంలే వెనక్కి.
వెనకాల ఇప్పుడు మనం దానికోసం ప్రపోజల్ చేస్తాం. వెనకాల బ్యాక్ సైడ్ మొత్తం కొంచెం ఎక్స్పాన్షన్ చేయాలని
ఇది మధ్యలో ఎప్పుడో చేసినట్టున్నారు, అదంతా పాతది కాదు.
సిమెంట్ ఇటుకెళ్ళా 1960లో ఏమన్నా అయింది వచ్చాను.
ఇప్పుడు ఆ గ్రానైట్ చూడు,
1960లో ఒకసారి జరిగింది కరెక్షన్.
ఇప్పుడు ఇదంతా స్ట్రాంగ్ ఉందంటాడా వాళ్ళు?
అవి ఇవన్నీ అంతా స్టోనే కదా కింద లోపలంతా, ఇదంతా స్టోనే.
ఇదంతా ఏముంటారంటున్నా? ఉట్టి ఆ దాని వరకేనా?
ఈ కళ్యాణ మండపం కార్నర్లో ఉన్నది.
ఇది ఎట్లా వచ్చింది లోపలికి? క్రేను ఇట్లే దింపినారా?
ఇట్లే వచ్చిందన్న.
ఇవన్నీ తీసేసి
దాన్ని ఎత్తుకొని వచ్చినారు బయట నుంచి.
అవును, చెక్కేటోళ్ళు ఎందుకు వచ్చినారు? ఇప్పుడు ఏముంది చెక్కేదానికి వీళ్ళకి?
ఇది వాళ్ళే టెక్నికల్ పీపుల్ ఎట్లా పెట్టాలని
అట్లనా, టెక్నికల్గానా? Okay okay.
తను ఈ సైడ్ ఉండేటి బాబు, ఇవన్నీ సైడ్ ఇట్లా ఉండేటివన్నీ కాంట్రాక్ట్ వాళ్ళ కాంట్రాక్ట్ ఇటు సైడ్
ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా పాతవా? ఈ సైడ్కి ఇక లాస్ట్కు ఉండేటివి కదా. చూస్తా. మీరు అన్నీ మార్కింగ్ చేసుకుంటారేమో కదా, ఇవన్నీ మళ్ళా నంబరింగ్ ఉంటాయి, మీరు దాని ప్రకారం పెట్టుకుంటూ పోతారు.
నంబరింగ్.
మధ్యలో ఎట్లా చేస్తున్నారు?
యాక్చువల్గా నాన్నకు ఇదంతా మొత్తం రిమూవ్ చేస్తామంటే అది అడిగినాం. ఇది అడిగితే సరే అని ఇటువరకు చేసినారు. లేదు అంతా చేయాలి, ఇవన్నీ వాళ్ళనే కదా చేస్తా ఉంటే సరే సరే అని చెప్పన్నారు. ఇది మొత్తం లోపలదే లేదు, ఇప్పుడు ఇది ఒక్కటే చేస్తాము, కారణం ఒకటే అని చెప్పి చెప్తాను. నేను నిలబెట్టేసింటే నాన్నకు వీళ్ళు కన్ఫ్యూజన్ చేసి కడుక్కోని చెప్పి చెప్పిన. ఇది ఇక్కడికి వస్తే బాగా కనిపిస్తుంది.
ఇది అసలు మొత్తానికి మూసేసిండే కదా అసలుకి ఇది.
అవునవును, వాళ్ళే అసలు చాలా అంతా గుళ్ళో అంతా చేస్తాండి.
ఎప్పుడు అసలుకి వాడలే అసలుకి. అక్కడ కూడా మధ్యలో క్రాక్ ఇచ్చినట్టుంది రాయి.
స్టోను ఉంది కాదు,
అది
అది పోయింది. అది పోయినందుకు ఫోర్ పిల్లర్స్ పెట్టినారు మధ్యలో.
ఆహా ఆహా,
అది పోయింది కదా అని చెప్పి 4 పిల్లర్లు అప్పుడు టెంపరీగా 1960sలో కట్టినారు అది.
మధ్యలో పెట్టినారా? ఆహా,
ఇప్పుడు అది ఒక్క పిల్లర్ మార్చుకుంటే, అడ్డబీమ్ మార్చుకుంటే ఈ 4 పిల్లర్లు రిమూవ్ చేసేయచ్చు.
చేసేయచ్చు అంటున్నా, ఉంటుందంటనా?
ఉంటుంది, ఆల్రెడీ ఉన్నాయి కదా, ఇవన్నీ నిలబడినాయి. ఇది ఒకదానికి కష్టం అవుతుంది కదా అని చెప్పి వాళ్ళు అప్పట్లో కట్టేసినారు
ఇవి కూడా మ్యూజికల్వే ఉన్నట్టున్నాయి గోడలు, పిల్లర్స్, మ్యూజికల్ పిల్లర్స్ ఇవి కూడా.
ఈ పిల్లర్స్.
ఏం సన్నగా అయిపోయినావు, దిగులు పెట్టుకున్నావా?
ఏం దిగులే, ఏం
చెప్పు.
మొన్న అమ్మవారు వచ్చింది.
దిగులునా?
అవునా,
మరి ఎలా అయింది?
ఉన్నాయి.
అదే అదేనా
ఏంది ఇంతగా అమ్మవారు వచ్చింది ఏంది? ఈ కాలంలో ఎవరికి వచ్చేది అమ్మవారు ఇంతగా?
మామూలేనా?
నువ్వే ఏదో చేసింటావు.
శివరాత్రి అయిపోతేనే వచ్చింది.
కొండ ముందర వస్తుంది.
ఆ?
ఉగాది
ఎవరికి వచ్చేది
పిల్లలకు
ఈ కాలంలో? ఏడొస్తుంది పాయ. ఒకప్పుడు అంటే ఎట్లొచ్చేటి, నాకు కూడా వచ్చిండా పిల్లప్పుడు. ఇప్పుడు ఏడ, ఇప్పుడు
పిల్లలే పెద్దలు అందరికీ వస్తారు, దానికి సంబంధం ఏముంది.
ఇది అసలు ఏం టచ్ చేయట్లేదు కదా.
దీనికి ఇప్పుడు ఆయనకు చెప్పినాను ఈయన ప్రపోజల్.
దీనికి ఇప్పుడు ప్రపోజల్ పెట్టాలండి నేను.
ఏం పెట్టాలని?
దీనిపైన రూఫ్ అంతా తీసేసి కొత్తది కాంక్రీట్ వేయాలని.
పైన ఇదే ఉందా సౌడ్ది? అది ఏంది, అదే ఉందా ఇంకా
గార గార గార
మామూలు వాళ్ళే గార గార.
గారా?
అవును,
మొత్తం ఉండబడిన దేవస్థానాలకంతా గారనే వేసినారు.
అంతదే గారా ఇసుక అంతా. అది తీసేసి మళ్ళీ రూఫ్ వేయాలి.
వీళ్ళు కూడా ఇప్పుడు కూడా అదే టెక్నాలజీ, బెల్లము కరక్కాయలు అన్నీ బాగా చేసేసి
సేమ్ అదే ఇటుకలు ఎర్ర ఇటుకలు
ఇప్పుడు దీనిపైన అదే పెడతారంట.
అదే అది వాడి దానిపైన మళ్ళీ మామూలుగా చేస్తాం. కొంత లైట్గా సిమెంట్ వాడతాం.
ఇవన్నీ ఎక్కడి నుంచి తీసినారు ఇవంతా?
పైన సార్
ఏ టాప్ పైన ఇదా? దీనిపైన నుంచి.
ఇక్కడ అన్నీ ఉన్నాయి.
అవును, ఇప్పుడు దానిలాగానే షేప్ చేసి పెట్టారంటనా? ఊరికే మామూలుగా పెట్టేస్తారు అంతేనా? ఇప్పుడు కొత్తవి పెట్టినారు, దాంట్లోకి ఏం చెక్కేది ఉండదా?
అవి కనిపించదు, ఇవి కవర్ అయిపోతాయి, లోపల వెళ్ళిపోతుంది కదా దాంట్లో బీమ్స్ అవి.
సో అందుకు వేస్ట్ అంటారు.
ఈ ముందర ఈ షేపింగ్ వచ్చేస్తుంది, పెద్ద కనిపించదని అక్కడ ఉన్నా కూడా మామూలుగా రఫ్
నాకు తెలిసి అది కూర్చోడానికి ఉండింటుంది కాదా? వీళ్ళకి అవసరం లేదంటున్నా.
కాదు కాదు కాదు, ఓన్లీ సపోర్టింగ్ అంతే. పిల్లర్కు పైన స్లాబ్ నిలబడడానికి, ఈ రాళ్ళు నిలబడడానికి.
అదే అదే అర్థమైంది. ఇవి వాడతారంటున్నా, ఇవి వాడరంటున్నా, ఇవే వాడతారంటున్నా.
ఇవి వాడతారు, ఇవన్నీ ఇవే వాడేది.
పై టాప్ అవే వేస్తారు సార్.
ఇవో
మీరు కొత్తగా వచ్చిన ఇవోనా?
అవును సార్.
ఎప్పుడు వచ్చినారు మీరు?
శివరాత్రికి ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు
ఉన్నావు కదా, అదే ఆ రోజు కన్ఫ్యూజ్ అయినా నేను.
అక్కడ అశ్వత్థానికి ఇక్కడ ఉన్న అతను అశ్వత్థం పోయినాడు సుబ్రహ్మణ్యం అని.
అది ఇప్పుడు ఆ రూమ్లలో ఏం పెడతారా, ఏమున్నాయి? అదంతా కూడా పాతదా లేకపోతే అది?
అదే ఇప్పుడు మనం అవతల చూసినాం కదా బయట, ఇప్పుడు ఇక్కడ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి అక్కడి వరకు మామూలుగా మన కడప బండాలు ఉన్నాయి, అవి తీసేసి గ్రానైట్ వేసేస్తే ఫుల్ అయిపోతుంది. మళ్ళీ అటు సైడ్ గోడ ఉంది.
అంతకుముందు ఓపెన్ ఉండేనా, అది బయటికి ఉండేనా?
ఎప్పుడు ముందా
ఏట్లోకి కనిపించేదా అని ఎట్లా?
లేదు లేదు ఉన్నది కదా, ఆడి వరకు అయింది గోడ, ఇక్కడ వరకు గోడ అయింది. ఆ వర్షం ఏరుబారినప్పుడు పడిపోయింది అది.
ఇదేదో తిరిగేది కూడా చేయించిండకూడదా వాళ్ళతో? తిప్పలేరంటున్నా?
ఓ బషా
అది కదా చేయలేరంటున్నా అది. ఇంకా ఈడ చూడు, ఈడ పెయింటింగ్ ఉండే అది ఎగిరిపోయింది, దీన్ని రిస్టోర్ చేయలేరంటున్నా?
చందు అతను రమ్మను, అతను
వధువులే కెమికల్ క్లీనింగ్ చేసింది దీన్నంతా.
తెలుసు. అదే
అప్పుడు చేసినప్పుడు ఇది కూడా అంతా బాయ్.
ఫోటోలు ఉన్నాయా ఏం పెయింటింగ్ ఉండను అని?
రమ్మను.
ఫోటోలు లేవా? ఎవడోడి దగ్గర తీసి నింటారు, కనుక్కోవచ్చా ఏం పెయింటింగ్ ఉండను?
ఆయన
రా బషా ఇట్రా.
ఆటో ఏం వేసింది.
అది అంత ముందు కమలం తిరుగుతానే
మ్యాప్లో స్కల్ప్చర్స్ అవన్నీ ఉంటాయి సార్, అవి ఒకవేళ తీసుకోవచ్చు.
తిరుగుతానేది ముందు, ఇప్పుడు అదేదో లాక్ చేసి తిరగకుండా చేసినారు.
కెమికల్ పెట్టి కడుగుతాం సార్. కెమికల్ పెట్టి కడుగుతాం దాన్ని.
ఏది మళ్ళా తిరుగుతుందా?
అంటే జస్ట్ పట్టుకొని ఒకసారి ఆగేసి
ఆగిపోయి ఉండొచ్చు, కరెక్టే.
దాన్ని కెమికల్ పెట్టి మనకి యాసిడ్
అవును, దీని స్ట్రెంత్ ఎట్లుందో మీరు చెప్పగలుగుతారా?
Engineers sir.
Engineer sir.
అదే మీరు చెప్పలేరా స్ట్రెంత్ ఎట్లుందో అని?
అవును సార్. వాళ్ళు సార్ స్కల్ప్చర్స్ సంబంధించి వాళ్ళు సపరేట్ డిపార్ట్మెంట్ ఆర్కియాలజీ వాళ్ళు.
వాళ్ళు వేరే మళ్ళా. ఇవన్నీ మ్యూజికల్వి కదా.
మొత్తం స్వరాల మండపం అని. వీళ్ళకే నిన్న భోజనాలు ఉన్నారు,
ఏమ్మా బాగున్నావా?
నిన్న ఉన్నారు.
ఉన్నా నేను.
అదే ఫోటో అంట వాళ్ళు తీసుకో రమ్మని పిలవండి.
ఇక్కడ ఏం చేసినారు? ఇక్కడ ఇది ఒకటేనా? ఈడేం చేయలేదా?
ఈడేం లేదు, అది ఇదంతా రిమూవ్ చేసి ఇట్లా వాళ్ళనే కదా ఇది వరకు అది చేయాలని.
ఇది ఒక 10 ఏళ్ళ కింద చేసినారు దీన్ని.
అదా
ఇది పగిలిపోయినది, ఇది ఇరిగిపోయినది.
ఇది ఈ భీము, ఇది ఇరిగిపోయినది కదా.
ఈ భీమ్
ఇది 10 ఏళ్ళ కింద చేయడం జరిగింది దీన్ని.
Okay, thanks.
ఈ భీము ఒకటి
ఎక్కడ?
ఇది మన టర్మ్లో లాస్ట్ మన టర్మ్లోనే చూసిన కొత్తది ఇది.
అదే అది చూడొచ్చు. అవును
ఇది పగిలిపోయింటే ఇలా ఒకటి గోడ కట్టినారు ఇలా.
అవును, నాకు తెలిసి అప్పుడు వాళ్ళు చూసింటారు కదా, ఇది వాళ్ళనే వాళ్ళనే కానీ పడదనుకుంటారు కదా.
అప్పుడు బడ్జెట్
అట్లా స్ట్రెంత్ చెక్ చేయడం బట్టి ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్తున్నారు సార్. ఇప్పుడు ఆ బియ్యం కూడా అదే సార్ ఇప్పుడు సమస్య.
ఇప్పుడు దీనికి 3 ఏళ్ళు పట్టింది వాళ్ళకు అడగడానికి, ఎంత దూరం తీసేదానికని. ఎవరు పలకరు వాళ్ళు అసలు.
నువ్వేమో ఎక్సైట్ అవుతా, నేనేమో పాపం అనుకుంటున్నా.
పనే జరగలేదంటే ఎన్ని రోజులు అని.
ఏ వీడు బిస్కెట్లు పెట్టినారు? ఇదంతా కూడా మారుస్తారా? ఈ గోడ
ఇది ఎంత స్టోన్ ఉంది బాబు?
గ్రానైట్ వస్తుందా?
ఇది గ్రానైట్, అది
అది గ్రానైటే బాగానే ఉందా అదంతా?
బాగుంది, బాగుంది. అది ఈ వెనకాల ఎదురు కనపడతాం కదా, అదంతా రిమూవ్ చేయాలి మనం.
ఇక్కడ
ఇక్కడేం లేదు,
ఇటు సైడ్ ఏం చేయట్లేదా?
ఇటు సైడ్
బా ఏం కాలుతుంది బండలు ఇంకా.
మట్టి లేదు బాబు, ఇదిగో ఇదంతా మారుతుంది.
ఇదంతా కూడా మారుస్తున్నారు.
ఇది ఈ గ్యాప్
60లో కట్టినారు దీన్ని.
60లో అప్పుడంతా కమిటీ ఫామ్ అయ్యి చేసింది.
ఈ పైనంతా ఇదంతా మన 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 వరకే లేదు
1960లో. ఇక్కడ నుంచి ఇంక మొత్తం అంత కంప్లీట్గా ఇవి మధ్యలో ఏదో పద్దెనిమిది కోసం కానీ 60లో కట్టినారు దీన్ని మొత్తం. దీన్నంతా ఈ చుట్టూ రౌండ్ అంతా అసలు ప్రాకారమే లేకుండా ఉండేది.
లేదా అసలుకి?
అటుపక్కల ఒక 3 రూములు ఉంటే అవన్నీ
అవును, మనం కూడా తీసినట్టు ఉంటేనే మేలు కదా, ఇంకా బాగా వెలుతురు ఫ్రీగా ఉండదద్దా?
సెక్యూరిటీ ప్రాబ్లం ఓపెన్
కొన్ని ఇబ్బందులు అన్నీ కదా. అది కాక అప్పుడు కూడా వాళ్ళ అదే సమస్యనే.
అవును, మనకి లాకర్లు ఉంటాయి కదా దానిలోకంతా.
కానీ అంటే పూడిపోయే ఈ గేట్లు కూడా కుక్కలు దూరి అంత లోపల గలిగి గలిగి కాంపౌండ్ వాళ్ళ మాదిరిగా.
ఇంత హైట్ నీళ్ళు వచ్చినాయంటనా?
ఆ బొడ్రాయి అని అప్పుడు వినింటారు, ఆడుంది ఒకటి బొడ్రాయి అని జమ్మి చెట్టు దగ్గర, దాన్ని బొడ్డు తగిలితే tadipatri మునిగిపోతుంది అంటాను.
అదాడ గంగమ్మ
ఇవరకు చూసినాం బాబు మనం, వీటికి కూడా వచ్చినాయి నీళ్ళు.
ఇటుకొచ్చింది.
మన టైంలో రాలేదులే, ఎప్పుడు వచ్చినాయి? మన టైంలో వచ్చినాయా?
నేను చూసినాను.
ఆయన టైంలో వచ్చిందా? అంతేలే. నువ్వే 60 ఏళ్ళ 70 ఏళ్ళ? మళ్ళా 45కి నీకు నేను యాడ్ చేసింటాం దా. ఊరికే కథలు చదువు. ఆయన సాక్ష్యం, ఆయన వయసు ఎంతకున్నావు? 72. నువ్వు బాగున్నావు, ఆయనతో కావంతో పెట్టుకుంటే ఎట్లా?
బలిపీఠం బలిపీఠం అని అంటారు.
మళ్ళీ పెట్టమంటే మళ్ళీ ఇచ్చేది అట్లనా?
ఫుడ్ పెడతాం స్వామి ఇదంతా పోతుంది బాబు, తీసేసి ఇదే నాన్న.
పోతుందా? అవును, ఎట్లా తీస్తున్నాం కదా ఈ గోడని వెనక్కి చేసి ఆ నుంచి అదే మళ్ళా ఇంకా స్థలం దండిగా వస్తుంది కదా మనకి.
అదే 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 అట్లనే అదే అది రెండు సైడ్లు నాన్న వస్తాను ఫస్ట్ ఇదేం కదా తీసేయాలి తీసేయాలి
అసలు మొత్తానికి తీసేస్తే
పని చేస్తే ఓపెన్ అయిపోతుంది కదా. ఓపెన్ అవుతుంది కదా, మనం ఏదైనా ఈ కుక్కలు సెక్యూరిటీ ఎంత చెప్పు.
ఎందుకు అవసరం అట్లా? ఇన్ని కూడా కొంచెం డ్యామేజ్ అనేది అప్పుడు కొట్టిండేటివా లేకపోతే ఏంది ఇవి?
ముస్లిమ్స్ అప్పుడు
అదే అప్పుడు వచ్చిన్నారు కదా మన దగ్గర కూడా, అప్పుడు కొట్టిండేటివా ఇవి?
మధ్యలో అయిపోయినాయి. ఇక్కడ కట్టాలని ఒక ప్రపోజల్ కూడా
జరిగేది అదే.
ఇక్కడ కట్టాలని కాంపౌండ్ వాళ్ళు, అందుకని ఇక్కడ డిజైనింగ్ ఏమి ఇలా బొమ్మలు గిమ్మలు ఇక్కడ కట్టాలని అప్పుడు టెంపరీగా వాళ్ళు కట్టేసినారు.
మధ్యలో వచ్చేసి ఏదో మన వాళ్ళు పంచాలు కోసమని అంతే.
అదంతా క్లోజ్ చేసి 60లో 1960.
ఎవరు కట్టినారు? మనోళ్ళు. అదే అవును. దీనికి ఒరిజినల్ బ్లూ ప్రింట్ ఏమైనా ఉంటుందా? పాతది ఫస్ట్
ఫస్ట్ ఏమన్నా చెన్నైలో ఏమన్నా చూడాలి, మద్రాస్ అదే ఉంటుంది.
ఉండింటుంది, దాన్ని ఒకసారి మనం ఏమైనా తెప్పించుకుంటే బాగుంటుంది.
ఇక్కడ ఒకటి కొంచెం ప్రాబ్లం అవుతుంది బాబు, గ్యాప్ తగ్గిపోతుంది కదా, అటు వరకు వస్తుంది గోడ,
ఏమి ఏమి ఇప్పుడు నడిచేదానికి రోంతుంటే పోతుందిలే, కానీ మనకి లోపల ఎంత స్థలం కలిసి వస్తుంది, బ్రహ్మాండం కలిసి వస్తుంది.
స్థలం కలిసి వస్తుంది బాగా.
అది కూడా ఈ చివరికి కట్టేస్తే ఇంకా మేలు.
ఈ ఎడ్జ్
ఎడ్జ్కి కదా.
పట్టుకో అంటే అది గలీజ్ కనపడుతుంది.
ఇంకా దీని లెవెల్కి కొంచెం కొంచెం ఒక అడుగు అటు అటు
దీనికి మేము మొన్న పోయి ఆదంలో మాట్లాడేసి చూసి వచ్చినాం.
దీనికి గ్రానైటేనా?
గ్రానైట్
అది కూడా దీంట్లో ఇంక్లూడెడా?
లే ఇది మనం సపరేట్, ఇది మనం చేసుకుంటాం.
మనం పెట్టేస్తాం.
సపోర్ట్గా కూడా ఉంటుంది ఆ గోడ.
మళ్ళీ దానికి పర్మిషన్ ఎట్లా చెప్తామా లేకపోతే ఇంకా మనం చేసేసేది?
చెప్పాలి చెప్పాలి. ఇవి మనం బాత్రూమ్ కట్టించాం వీళ్ళ పూజారులు.
ఈ గోడ ఇది కూడా వెనక్కి వస్తుందా?
ఇది కూడా వస్తుంది. ఈడ షెడ్ వేపిద్దాం అనుకున్నాను. ఈ గ్యాప్ లోపల ఉన్నాయి కదా అవి స్వామివారి ఉత్సవమూర్తులు, ఈ వాహనాలు అవన్నీ ఈడ పెట్టేదానికి.
ఏం షెడ్డు? ఈడ పెట్టేదానికా బయట? మళ్ళీ కాపలా ఎవరు దానికి మళ్ళీ బయట పెడితే
చుట్టూ షెడ్ పూర్తిగా లాక్
ఏడేద్దామని ఆ కిందనా?
గోడ, ఈ కింద గోడ ఇట్లా 23 వెడల్పు ఉంది, 60 అడుగులతో.
సో మొత్తం దాంట్లో పెట్టేద్దామని అవసరం.
ఇవి అయిపోయిండు ఒప్పుకోలేను నాన్న ఉండు.
ఇప్పుడు బాగా స్థలం బాగా కలిసి వస్తుంది.
లోపలంతా గలీజ్ లేకుండా నీట్గా
అవి కూడా ఏముంటాయి దాని ప్రకారం చేసుకుంటే. మనకి రథం లేదా?
ఉంది.
ఆడ ముందర ఉంది కదా,
ఆడుంది. ఇది కాదు ఇంకోటి ఉంది
ఏడా?
గాంధీకట్ట దగ్గర ఉంది.
అవునులే,
రెండు గుళ్ళకు ఒకటే.
ఒకటేనా? ఇంతకుముందు రోడ్లో ఉండేది అది, ఆడ మన బంగారంగడి దగ్గర మెయిన్ బజార్లో.
ఇది ఆడుండే మెయిన్ బజార్. మెయిన్ బజార్ ఇదే మొన్న అంతా క్లీన్ చేపించి అన్నదానం వీడియో చేసిన శివరాత్రి రోజు.
ఇదేమి డ్రైనేజు
గుళ్ళో నీళ్ళు
ఇట్లా వస్తున్నాయా? దీని కనెక్షన్ లేదా ఏమి?
లేదు, ఎట్లాగ పెట్టాలా చూసినాం ఉన్నప్పుడు మన టైంలో ఉన్నప్పుడు ఇది కట్టినారు.
ఏది ఇది?
క్రిమినేషన్ శ్మశానంలో అది అంతా క్లీన్ చేయించాము.
అవును అవును.
అన్నీ 40-50 లక్షల రూపాయలతో.
ఇవి ఎక్కడ వస్తాయో తెలుసా? ఏమైనా ఐడియా ఉందా? లేదా ఎక్స్ట్రా ఊరికే చేసుకుంటున్నారా వాళ్ళు ఇవన్నీనా?
ఫ్రంట్ ఫేస్ లేదా ఫ్రంట్ ఫేస్లో అవి
ఇప్పుడు ఆ గోపురం పడిపోయినదే, ఇది ముందర పడిపోయింది కదా, ముందర భాగం పెట్టలే.
ఆహా, పెట్టలేమన్నారా ఇంక ఇవంతా?
అవన్నీ సెట్టింగ్ సరిగ్గా ఏది పొజిషన్ ఎక్కడ ఉందో తెలియదంట వాళ్ళకి, అంట డ్రాయింగ్ ఉండాలి.
దానికి బ్లూ ప్రింట్గా డ్రాయింగ్ ఉండాలంట, నంబరింగ్ ఇచ్చుకొని.
వీళ్ళకి నంబర్ లేదంటున్నా దీనిపైన, అప్పుడు పెట్టలేదంటున్నా నంబరు.
లేవు లేవు, అప్పుడు పడిపోయినది కదా ఇవన్నీ.
అది కాక కొన్ని బీమ్స్ అన్నీ కొన్ని అడ్డదూరాలు ఉంటాయి కదా, అవన్నీ పగిలిపోవడం జరిగింది, మధ్యలోకి డ్యామేజ్ అయిపోయింది.
దీనికి ఇది ప్రింట్ ఉంటే చేయొచ్చంట. ఇంతకుముందు ప్రూఫ్
రూపు కొద్దిగా ఉన్నా కానీ మనం ఇది కావచ్చు అని పెట్టినారు.
దాన్ని చేయొచ్చు, చేయలేము గెలేమని.
ఈ మొత్తం ఈ టోటల్ వచ్చేసి ఇవన్నీ దీనివే, ఈ ముందరే ఉన్నాయి.
రెండు గోపురాలు అయితే ఉన్నాయి.
ఫ్రంట్ ఫేస్ ఇవన్నీ.
ముందర ఉంటే ఇవన్నీ తీసుకొచ్చి ఇక్కడ పడతా ఉన్నాయి.
పాతవైతే రెండు గోపురాలు అయితే ఉన్నాయి, మిగతాది లేదు.
ఈ కాంట్రాక్టర్ ఇంతకుముందు ఫినిషింగ్ చేసినప్పుడు ఎడొకటి పడి ఉంటే అన్ని తెచ్చి ఇక్కడ స్టోర్ చేసినాడు.
మీ ఇప్పుడు గజిబిజి అయిపోయి ఉంటే ఏవైతే ఉంటుంది ఒకటి కూడా అర్థం కాదు ఎక్కడి దగ్గర వస్తుంది.
అస్సలు అర్థం కాదు.
దీంతో కూడా కొన్ని సెట్ అవుతాయి అన్నారు, కొన్ని ఏమంటే ఎక్కువ భాగం పగిలిపోయినాయి కింద పడి, కొన్ని సెట్ అవుతాయి అన్నారు దీంట్లో. ఇది ఒక ద్వారం.
చూసి వెనకల ఏమి ఇవి తీసేలా ఇట్లే ఉంటాయి? అది హోమంవి తీసేసేదే కదా.
లేదు తీసేయాల. సమ్మర్లో ఎవరన్నా నిలబడేదానికి అనుకుంటే వాళ్ళు ఒప్పుకోవడం లే. ఆర్కాలజికల్ వాళ్ళు తీసేయాలి తీసేయాలంటే సర్లే తీసేయండి.
ఇప్పుడు ఇట్లాంటివి చేయాలంటే కూడా పర్మిషన్ పెట్టాలా వాళ్ళకి ఖచ్చితంగా?
మా శిల్పం కనపడకుండా చేస్తారు మీరు, దీనికన్నా అందం ఏంటి పెట్టకూడదంట.
ఏం 1979 ఏం పెట్టినారు దీనికి?
ఇదంతా పోయినది, పడిపోయినప్పుడు అప్పుడు ఈ గేట్లు అవన్నీ పెట్టినారు
దీన్ని అది కూడా పడిపోతుందని నేను సపోర్ట్ చేస్తాను.
అప్పుడు అమ్మవారి విగ్రహం పోయింది, దానికి మరి కొత్తది తెచ్చి పెట్టినారు ఆ టైం
మన లోపల.
పోయిండనా?
వాళ్ళు.
76లో, 1976లో పోయినది.
76
76లో పోయింటే 79 జనవరి 9వ తేదీ తేవడం జరిగింది.
79లో.
76లో పోయింది విగ్రహం, 79లో మళ్ళీ పెట్టడం జరిగింది. 79 జనవరి 9వ తేదీ పెట్టినారు.
మళ్ళీ వస్తా ఇంకో రోజు, ఎల్లుండి వస్తా.